ఓ ఎద్దును ఒకసారి రౌండ్. మా నరసింహరెడ్డి అయితే ఎద్దులను అయితే చూడడానికి వచ్చింది. సీమ ఎద్దులు కూడా మరి కిలారికైనా సీమకైనా సై అంటూ ముందుకు రావడం జరిగింది. మొన్ననే రెండు లక్షల చిల్లర దాకా అమ్మినాడు పత్తికొండ మార్కెట్లో మన అలిగేరి నరసింహారెడ్డి. నమస్కారం రెడ్డి, ఈరోజు మార్కెట్లో ధరలు ఏ విధంగా ఉన్నాయి?
ఉన్నాయి ఎద్దులు కొంచెం ఉన్నాయి.
ఎద్దులు కొద్ది లాస్ట్ ఏం రేటు చెప్తున్నారు ఈరోజు? ఫైనల్ తెగిన రేటు ఎంత చూశారు కదా ఇందాక మీరు. ఫైనల్ ఎంతవరకు తెగింది రెడ్డి రేటు?
ఒక లక్ష డెబ్బై ఐదు.
ఆదోని మార్కెట్లోనే బాబా ఫైనల్ ఆ రేటు వరకు అయితే తెగింది. మరి ఇప్పుడు నువ్వు ఏ పడతావు, ఏ జాతి పడతావు నువ్వు?
ఏవో సన్న సైజు
సన్న సైజు, ఏ సైజు అయినా జాతి
సీమే.
సీమ కిలారే ఏమంటావు? లేదంటే కొద్ది సార్ తక్కువ చేస్తావు. ఓకే, సీమ జాతి. మరి ఎవరికైనా జత మంచి జత ఉంటే కూడా పళ్ళ భాగమా ఎద్దులేనా? పళ్ళు. Okay right. మరి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మరి ఎవరైనా రెడ్డి నెంబర్ కూడా లింక్లో ఇస్తాను, నేరుగా అయితే మీరు మాట్లాడుకోవచ్చు. ప్రస్తుతానికి జత అయితే మరి చూసేద్దాం మేము రేటు చెప్పారనేది. జత ఎట్లుంది రెడ్డి? ఇది కూడా ఇది ఒక లక్ష డెబ్బై ఐదు వేలు చెప్పారు. మరి రైతులకైతే మనము నీ వంతుగా చెప్తే ఎలా ఉండవు భరోసా చూ చూడ్డానికి కానీ పోవడానికి బాగున్నాయంటారా? ఇంకా మరి ఆ వ్యాపారం దగ్గర అడుగుదాం ఆయన ఏం చెప్తాడు అనేది. మరి ఆ ఎద్దు ఈ ఆ ఎద్దుకి ఈ ఎద్దుకి వ్యత్యాసం మీరు కనిపిస్తుంది, ఏమాత్రం ఉండదు అనేది. సుడి సుక్క భాగంలో చూసుకోవచ్చు మీరు. మా భర్త మేపుకొచ్చినట్లున్నాడు మా పెద్ద మనిషి రామ Kammaladinni Ramanjini గారి జత ఇది. పదహారవ తారీఖు జరిగినటువంటి ఎద్దుల మార్కెట్లోనైతే ఇది ఇది Kammaladinni Ramanjaneyulu గారు. నమస్తే రామంజన్న, చాలా రోజుల తర్వాత ఒక్క జత పట్టుకొచ్చావు, ఏం చెప్పినామో?
ఒకటి డెబ్బై ఐదు చెప్పాను.
Okay super. Kammaladinni Ramanjaneyulu గారు. మరి వారికి డీటెయిల్స్ కావాలంటే కింద లింక్లో అయితే నెంబర్ అయితే అన్న అయితే అడగం. అన్న నెంబర్ చెప్పను.
Six three double zero five three double eight five eight.
Okay, ఇలాంటి జత సైజు గల మరి అన్న దగ్గర నేరుగా అయితే ఉంటాయి. మరి ఏ విధంగా ఉందో ఖచ్చితంగా వీడియోలో తెలియని మరొక వీడియోలో కలుసుకుందాం. అదే ఇంక వ్యాపారం జరుగుతుంది కదా, చూడడానికి తీసుకెళ్తారనమాట, అటుకు వెళ్తారు. మార్కెట్ కూడా ఆదోని మార్కెట్ ఏంటంటారు బాబు, ఒక లక్ష డెబ్బై, ఒక లక్ష ఎనభై, ఒక లక్ష తొంభై భారీ రేట్లు దిగుతున్నాయి. మరి ఆషామాష కాదు, ఆదోని మార్కెట్లో కూడా ఎంత ఒక లక్ష ఎనభై వేల దాకా కూడా బేరాలు దిగిన సందర్భాలు ఉన్నాయి గత రెండు మూడు వారాల నుంచి. మరి ఎవరైనా వచ్చేవాళ్ళు చూసేవాళ్ళు మరి ఆదోని మార్కెట్ కూడా మీ దృష్టిలో ఏ విధంగా ఉందో ఆలోచించుకోండి. మరొక వీడియోలో కలుసుకుందాం. Thank you.